అందరికీ నమస్కారం. నేను మీ బిసిరెడ్డి. ఈ రోజుల్లో ప్రజలు బాగా చదువుకుంటున్నారండి. దాదాపుగా ఎయిటీ పర్సెంట్ పీపుల్కి అయితే అక్షర జ్ఞానం ఉంది. ప్రపంచ జ్ఞానాన్ని కూడా తెలుసుకుంటున్నారు. సోషల్ మీడియా వచ్చేసిన తర్వాత ప్రతి ఒక్కరి చేతుల్లో ఆండ్రాయిడ్ మొబైల్ వచ్చేసింది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఏది జరిగినా కానీ తెలుసుకుంటున్నారు. కానీ సహజంగానే మానవుడికి ఒక లక్షణం ఉంటుంది, దాన్నే గొర్రెదాటు అంటారు. గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి ఇది ఒక వాడుక భాష. గొర్రెదాటు అంటే ఏంటంటే, ఒక గొర్రెల మంద ఉందనుకోండి, అందులో నుంచి ఒక రెండు గొర్రెలు కానీ పక్కకి వెళ్తే ఇక మొత్తం ఆ వైపే దూరిపోతాయి. నువ్వు అదిలిచ్చు బెదిరిచ్చు ఏమైనా చెయ్యి, ఇంకన్నీ ఆ వైపుకే తిరిగిపోతాయి అనమాట. అట్లాగనే ఈరోజు ఇంత చదువుకుంటున్నారు, ఇంత పరిజ్ఞానం వస్తుంది, ప్రపంచంలో ఏం జరుగుతుందో కూడా తెలుస్తుంటే ఈ గొర్రెదాటు అనే లక్షణం మాత్రం ప్రజల్లో నుంచి పోవట్ల. మొన్న ఒకడు వచ్చాడు పిచ్చోడు, నేను అఘోరి మాత అని అని. వాడు వేషం, భాష, వాడు వాడిని అసలు చూస్తేనే వీడు ఒక పిచ్చి నా కొడుకు అనుకుంటారు ఎవరు చూసినా సరే. కానీ వాడిని ఒక దేవుడిగా క్రియేట్ చేసేసారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో వాడు నిజంగా అంత ఇంత కాదు వాడు చేసిన గోల. పోలీస్ ఆఫీసర్ని కానీ సామాన్య ప్రజలను కానీ ఎవరిని పడితే వాళ్ళని బూతులు తిట్టడం, వాళ్ళ మీద దాడి చేయటం, ఇంత చేస్తున్నా చట్ట ప్రకారంగా వాడిని ఒక్కరోజు కూడా జైల్లో కూర్చోబెట్టిన పాపన పోల. కారణం ఏంటి అంటే ఈ గొర్రెదాటు. ఈ జనాలు ఏంటి, ఆడి దేవుడు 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 అని ఎంటబడ్డారు. వాడు ఎందుకు వచ్చాడు అంటే సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చాడంట, మహిళల్ని కాపాడడానికి వచ్చాడంట. చివరాఖరికి వాడు ఏం చేశాడు, ఒక ఆడబిడ్డని ఎత్తుకొని వెళ్ళిపోయాడు వాడు లాస్ట్కి. ఇది ఎవరన్నా నాలాంటి వాళ్ళు చేస్తే ఈ చట్టం ఈ ప్రభుత్వం ఒప్పుకుంటుందే? ఈ పాటికి ఎన్ని కేసులు పెట్టాలో అన్ని కేసులు పెట్టేసి బొక్కలు వేసేస్తారు కదా. కానీ ఏంది, వాడు ఒక వేషం వేసుకొని వచ్చాడు, అది పది మందిని అట్రాక్ట్ చేసింది. వీళ్ళు వాడికి ఒక దేవుడు అనే ముద్ర వేసేసారు. వాడు ఎంత అరాచకం చేసినా కానీ ఒక్కటంటే ఒక్క చర్య కూడా లేదు. లాస్ట్కి ఐదు మంది ఆడబిడ్డల భవిష్యత్తు సర్వనాశనం అయిపోయింది. కొన్ని లక్షల రూపాయలు ఎత్తేసాడు వాడు జనాల దగ్గర. వాళ్ళని బెదిరించి వీళ్ళని బెదిరించి వాడికి పూజ చేస్తానని, వీడికి చేతబడి చేస్తానని, అంటే ఇవన్నీ అవమానకరమైనటువంటి విషయాలు కాబట్టి చాలామంది బయటికి రారు, చెప్పరు. కొంతమంది చేశారంట, ఎవరో ఒక మంత్రి కూడా ఉన్నాడంట వీడి బాధితుడు. ఇవన్నీ ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నాయి. కానీ వాళ్ళు బయటకు వచ్చి చెప్పలేరు, మోసపోయాం కదా అని చెప్పి, అవమాన పాలవుతాం కదా అని. అలాగనే జగన్మోహన్ రెడ్డి ఏంటి జగన్మోహన్ రెడ్డి అర్హత? రాజశేఖర రెడ్డి కొడుకు. రాజశేఖర రెడ్డి ఏంది? ఆయన ఒక దేవుడు. సరే, రాజశేఖర రెడ్డి దేవుడే అనుకుందాం. ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజలకి సేవ చేశాడు. కానీ అంతకంటే దేవుడు ఒకడు ఉన్నాడు, అది ఎవరు గుర్తించరు. పివి నరసింహారావు గారు. ఈ దేశ ఆర్థిక వ్యవస్థనే మలుపు తిప్పినటువంటి ఒక మహానుభావుడు. ఈరోజు మనం సగర్వంగా ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ దేశాల ముందు తొడగొట్టి నిలబడగలుగుతున్నామంటే పివి నరసింహారావు గారు తెచ్చినటువంటి సరళీకృత ఆర్థిక విధానం. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి విదేశీ మారక ద్రవ్యం లేక మన బంగారు, మన బిందులు, తపేళాలు కుదవ పెట్టుకొని విదేశీ మారక నిల్వలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఆ రోజు. కానీ ఎప్పుడైతే సరళీకృత ఆర్థిక విధానాన్ని పివి నరసింహారావు గారు తీసుకొచ్చారో ఆ రోజు భారతదేశ యొక్క ఆర్థిక వ్యవస్థ రూపురేఖలు మారిపోయాయి అన్నమాట. అంటే ఇందులో మన్మోహన్ సింగ్ గారి సహకారం ఉంది. ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా వాళ్ళు భారతదేశ చరిత్రనే మార్చారు. మరి అలాంటి తెలుగు నాయకుడు పివి నరసింహారావు గారు కదా మనకు దేవుడు. రాజశేఖర రెడ్డి గారు ఎందుకు అవుతాడు దేవుడు? కానీ గుర్తించం, దీన్నే గురిదాటు అంటాం అనమాట. రాజశేఖర రెడ్డి ఏం చేశాడయ్యా అని మనం అడిగితే రైతుల రుణమాఫీ చేశాడు, అది దేశవ్యాప్తంగా జరిగింది. వన్ నాట్ ఎయిట్ తెచ్చాడు, అది దేశవ్యాప్తంగా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొని వచ్చింది. ఫీజు రీఎంబర్స్మెంట్ చేశాడు. ఫీజు రీఎంబర్స్మెంట్ని అడ్డం పెట్టుకొని ఎన్ని కార్పొరేట్ కాలేజీలకి దోసిపెట్టాడో, ఎన్ని కార్పొరేట్ కాలేజీలకి అవకాశం కల్పించాడో బుద్ధి జ్ఞానం ఉండేవాడికి, చదువుకునేవాడికి అర్థమవుతుంది. ఇక ఆరోగ్యశ్రీ తెచ్చాడు. ఆరోగ్యశ్రీ అడ్డం పెట్టుకొని కార్పొరేట్ హాస్పిటల్కి దోసిపెట్టి ఎన్ని వేల కోట్లు దోచుకున్నాడో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ బతికుండి ఉంటే ఈరోజు న్యాయస్థానం ముందు చేతులు కట్టుకొని నిలబడి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి. మరి ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని కదా నలభై మూడు వేల కోట్ల రూపాయలు దోచుకున్నది జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కూడా ముద్దాయిగా కోర్టు ముందు నిలబడుతున్నాడు కదా. సరే, ఆయన కోర్టుకి వెళ్ళడు, పక్కన పెట్టండి. ఏ లెక్కన జగన్మోహన్ రెడ్డి గారు గొప్పోడైపోతారు? ఇదే గొర్రెదాటు అంటారు అన్నమాట. ఆ రోజు ఎవడో ఒకడు అని ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి గొప్ప లీడరు, గొప్ప లీడరు, గొప్ప లీడర్ అని. ఇంకంతే దాటబెట్టేశారు అంతే. ఇంకదే దారిగా ఆయన గొప్ప లీడరు, గొప్ప లీడరు. మొన్న కూడా పరిటాల సునీతమ్మ గగ్గోలు పెట్టుకుంది, నా భర్తని హత్య చేసే దాంట్లో జగన్మోహన్ రెడ్డి కీలక పాత్ర, ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు, అటు కాంగ్రెస్ పార్టీలో తెలుసు, అటు తెలుగుదేశం పార్టీలో తెలుసు, అందరికీ తెలుసు పరిటాల రవి హత్యకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి హస్తం కూడా ఉంది అని. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి దేవుడు. ఈరోజు కంపేర్ ఏ నాయకుడితో అయినా కంపేర్ చేసుకోండి జగన్మోహన్ రెడ్డితో. ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో కేసీఆర్ దగ్గర నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎవరైనా సరే ఈ నాయకులను అందరినీ ఒక పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డిని ఒక పక్కన పెడితే ప్రజలు ఎవరికి భయపడతారు అంటే జగన్మోహన్ రెడ్డికే భయపడతారు. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ చరిత్ర అలాంటిది. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి. కొంతమంది ఎదవన్నారు ఎదవలు, ఈ గొర్రెలందరూ కలుసుకొని ఇదే ప్రచారం. ఇప్పుడు ఓడిపోయి మూలన కూర్చున్నారు. ప్రజలు అన్నీ తెలుసుకున్నారు, ఇతను పరిపాలనకి యోగ్యుడు కాదు అని తెలుసుకున్నారు, మూలన పెట్టారు. అయినా కానీ ఈ సన్నాసులకి ఆ యావ తీరల. ఎందుకురా జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి మళ్ళీ అని మీరు కోరుకుంటున్నారు అని అంటే, సంక్షేమాలు ఇచ్చాడయ్యా, బటన్ నొక్కాడయ్యా అని చెప్తారు. ఈ ఎదవలకు అర్థం కాని విషయం ఏంటంటే, ఎనభై ఎనిమిది శాతం మంది ప్రజలు నువ్వు సంపాదించు సంపాదించకపో, సగటు వ్యక్తి కూలి చేసుకునేటటువంటి వ్యక్తి సంవత్సరానికి కట్టే ట్యాక్స్ యాభై వేల రూపాయలు. వాడు సంపాదించినా సంపాదించకపోయినా కేవలం వాడి తిండి ఖర్చు, వాడు వాడే విద్యుత్తు, వాడు వాడే వెహికల్ ఏదైనా కానీ, సైకిల్ అయినా కానీ కాక, సగటున ఈరోజు ఒక పేదవాడు ప్రభుత్వానికి కట్టే ట్యాక్స్ యాభై వేల రూపాయలు. ఎనభై ఎనిమిది శాతం మంది ప్రజలు ట్యాక్స్ కడుతుంటే ఈ ప్రభుత్వానికి పన్నెండు శాతం మందికి వీడి సంక్షేమాలు ఇచ్చాడు ఈయన. దీన్ని పెద్ద గొప్పగా చెప్పుకోవాలి. ఈ ఎనభై ఎనిమిది శాతం మందికి కనీసం రోడ్డు లేదు, మంచినీళ్ళు లేవు, వ్యవసాయ ప్రాజెక్టులు లేవు, రాజధాని లేదు, రాష్ట్ర అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు. కేవలం ఈ పన్నెండు శాతం మందికి బటన్ నొక్కి సంక్షేమాలు ఇచ్చారు కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి, ఎనభై ఎనిమిది శాతం మంది సర్వనాశనం అయిపోవాలి. చూడండి, దీన్ని ఏమంటారంటే గొర్రెదాటు అంటారు. ఆ అగోరిగాడు వచ్చి రెండు రాష్ట్రాల్లో అడ్డదిడ్డంగా తిరిగి నానా బూతులు తిట్టి అబద్ధాలు చెప్పి, వేషం అబద్ధం, వాడు బతుకు అబద్ధం, వాడు పుట్టుక అబద్ధం, ఇంతమందిని మోసం చేసి ఐదుగురు ఆడబిడ్డల్ని ఎత్తుకుని వెళ్ళిపోతే లక్షల రూపాయలు దోపిడీ చేసుకుంటే వాడు దేవుడు అయిపోయాడు. ఈ జగన్మోహన్ రెడ్డి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని నలభై మూడు వేల కోట్లు దోచుకు తిని ఈరోజు కూడా సిబిఐ కేసులు ఎదుర్కొంటుంటే, ఐదేళ్ళు అధికారంలో ఉండి లక్ష కోట్ల రూపాయలు, దాదాపుగా ఐదు లక్షల కోట్ల రూపాయలు ఉంటుందండి ఆంధ్రప్రదేశ్ ప్రజల సొత్తు అడ్డంగా దోచుకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి దేవుడు. ఏం మాట్లాడుతున్నారో మనకు అర్థం కాదండి. ఇక చేసిన అన్యాయాలు, అక్రమాలు, చెప్పిన అబద్ధాలు, పింక్ డైమండ్ అంటే ఆరు లక్షల కోట్ల అవినీతి చేశాడు చంద్రబాబు నాయుడు గారు అంటే ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్పారు. కోడికత్తి, బాబాయ్ హత్య, గులకరాయి, ప్రతి ఒక్కటి అబద్ధమే. అయినా కానీ ఇంకా ఈరోజు మూర్ఖపు జనం జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి. ఎందుకు కావాలయా సీఎం జగన్మోహన్ రెడ్డి? ఆత్మపరిశీలన చేసుకుంటారా? కడుపుకి అన్నం తినండి కొంచెమైనా, మీకు బుద్ధి జ్ఞానం వస్తుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏ మారుమూల పల్లెటూరికి వెళ్ళినా తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి, చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి అభివృద్ధి కళ్ళకు కనపడుతుంది. అది మీ జగన్మోహన్ రెడ్డి వచ్చి సర్వనాశనం చేశాడు. ఇప్పటికైనా సరే మీకు ఇష్టమైతే జగన్మోహన్ రెడ్డి సంకనాకండి, లేకపోతే వాడిని ఊరేగించుకోండి, మాకు సంబంధం లేదు. కానీ ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టండి. దయచేసి మేము అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు కడుపు కూడే తింటే ఈ రాష్ట్రాన్ని దయచేసి వదిలిపెట్టండి అని ప్రాధేయపడుతున్నాను, విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.